Hi hello friends, welcome to back our channel. ఎన్ని కేజీలు పూలు ఉన్నా కూడా నిమిషంలో కట్టవచ్చు. మీకు అలాంటి tips చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1 అండి, టెంకాయలను మనం పండుగలకు ఎక్కువగా తెస్తాం కదా, మీరు ఎక్కువగా తెచ్చి స్టోర్ చేయాలి అనుకుంటే చూడండి, బుట్టలో కానీ లేకపోతే గోడ దగ్గర కానీ ఈ విధంగా పెట్టండి. ఎక్కువ రోజుల వరకు ఉంటాయండి. ట్రై చేసి చూడండి. తర్వాత పగలగొట్టడానికి కష్టం అనుకునే వాళ్ళు ఈ విధంగా పాలిథిన్ కవర్స్ ఏవైనా ఉంటాయి కదా ఇంట్లో, పాలిథిన్ కవరు ఇప్పుడు రావడం లేదు కదండి, ఇంట్లో కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ లోపలకు టెంకాయను పెట్టి చూడండి ఈ విధంగా చపాతీ స్పూన్ ఉంటుంది కదా, ఈ స్పూన్తో ఈ విధంగా తిప్పుకుంటూ కొట్టండి. నేను ఇప్పుడు కవర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి, టెంకాయ అనేది పగిలింది అని. చూడండి ఎంత నీట్గా పగలగొట్టానో కదండి టెంకాయను. ట్రై చేయండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 2, కీ బెంచ్కి కీ వేయడం కష్టం అనుకుంటున్నారా? ఒక కీ అయితే మనం సులభంగా వేస్తాం కదండి. ఎక్కువ కీస్ ఉన్నాయి కీ బెంచ్కి వేయాలి అనుకున్నప్పుడు మీరు పెన్ను కాలైన తక్షణం రీఫిల్లు పడేస్తారు కదా, అది తీసుకొని ఈ విధంగా కీస్కి సైడ్కి ఈ విధంగా పెట్టి ఎక్కువ సులభంగా మీరు కీస్ ఎన్ని ఉన్నా కూడా కీ బెంచ్కి వేయవచ్చు. ఇది ఎక్కువగానే సులభం అండి. చూడండి నేను చూపిస్తున్నాను, ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, నేను ఇక్కడ 2 గులాబీ పూలు తీసుకున్నానండి. చూడండి ఈ విధంగా. తర్వాత మల్లెపూలు కూడా నేను తీసుకున్నానండి. సూది లోపలకు ఉల్లం దారం వేసి తీసుకున్నాను. అకస్మాత్తు ఉల్లం దారం మీ ఇంట్లో లేకపోతే ఏ దారమైనా కూడా తీసుకోవచ్చండి. లాస్ట్ ఎడ్జెస్కి కొంచెం గులాబీ కడ్డి గంటు వేసుకోండి. లాస్ట్ ఎడ్జెస్కి ఉల్లం దారముకి తర్వాత ఆలుగడ్డకి సూది గుచ్చి పెట్టుకోండి. తర్వాత మల్లెపూలు ఉంటాయి కదా, దీనికి రోజ్ పూలు చుట్టి జోడించుకుంటూ వెళ్ళాలి, అంతేనండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా అండి. చాలా బాగా కనపడుతుందండి. చూడండి, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా సులభం అండి. మాకు కట్టడానికి రాదు అనేవాళ్ళు ఇది ట్రై చేయవచ్చు. తర్వాత గులాబీ పూలు ఎక్స్ట్రా ఉంటాయి కదా, సైడ్స్ అంతా కూడా కట్ చేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా. ఫస్ట్ మీకు కొంచెం కష్టం అవుతుందండి. చూడండి డిఫరెంట్గాను కూడా ఉంది. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో కదండి. ఇప్పుడైతే ఇది చాలా బాగా సులభం అవుతుందండి. లాస్ట్ ఎడ్జెస్లో ఇంకొక కడ్డీ వేసి గంటు వేసుకోండి. చూడండి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా అండి. చూడండి మనం ముడుచుకోవడానికి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఈ విధంగా. టిప్ నెంబర్ 4, నేను ఇక్కడ రోల్కి ఒక దారం చుట్టానండి. చూడండి, చూస్తున్నారు కదా. తర్వాత ఉల్లన్ దారము దీని లోపలకు వేసి తీసుకుంటున్నాను. కొంచెం దారము వదిలి గంటు వేసుకోవాలి. చూడండి, నేను ఒక 2 గంటలు వేసానండి. తర్వాత మీ చేతి వేళ్ళకు ఉల్లన్ దారము కొంచెం చుట్టుకోండి. ఈ సైడు కొంచెం దారం వదిలేసాను. ఒక 2 పూలు తీసుకొని గంటు వేసుకుంటూ వెళ్ళడం అంతే. కామన్గా మనం గంటు వేస్తాం కదా దారము, సేమ్ అలాగే ఎవరికి పూలు కట్టడానికి రాదు అనేవాళ్ళు ఇది ట్రై చేయవచ్చు. చూడండి, మల్లెపూలు ఒక 2 తీసుకొని లోపల నుంచి దారము తీసుకుని మీ చేతుల్లో ఒక దారము ఉంటుంది కదా, ఇంకొక దారము దాని లోపలకు వేసి గంటు వేసుకోవాలంతే. సేమ్ గంటు వేసుకుంటూ వెళ్ళాలి, తొందరగాను అవుతుంది, మీకు కష్టము కాదు. నా దగ్గర పూలు తక్కువగానే ఉన్నాయండి. ఎన్ని పూలు ఉన్నాయో అన్ని పూలు మాత్రమే చూపిస్తున్నాను. లాస్ట్ ఎడ్జెస్కి ఒక 2 గంటలు వేస్తున్నాను. కొంచెం దూరం వదిలేసి కట్ చేయండి కత్తెరతో. ఉల్లన్ దారంతో కట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.